ఓం SriRama రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయాం పతయే నమః. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీ రాధాకృష్ణ Ramayanam AranyaKanda ఐదవ భాగం. నాలుగవ భాగంలో సీతారామ లక్ష్మణులు అగస్త్యాశ్రమానికి రావటం, అగస్త్యుడు సీతారామ లక్ష్మణులకు ఆతిథ్యాన్నిచ్చి పంచవటికి మార్గాన్ని వివరిస్తాడు పరమ పావనుడైన అగస్త్య మహర్షి. ఐదవ భాగంలో జటాయువుతో సీతారామ లక్ష్మణులు కలిసి పంచవటికి చేరుట, శరభంగ ఆశ్రమం నుండి పంచవటి ప్రవేశం వరకు గల సాధనా మర్మాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీ రాధాకృష్ణ Ramayanam ముముక్షువుల సాధనకు కరదీపికగా ఉపయోగపడగల గ్రంథరాజం. ఇక కథలోనికి వెళ్దాం. మహర్షి దీవెనలు అందుకున్నారు రాకుమారులు. పంచవటి దిక్కుగా నడక సాగించారు. చెట్లు పుట్టలు దాటుకుంటూ వెళ్తూ ఉన్నారు. మధ్యలో ఒక ఆశ్చర్యం. గొప్ప గ్రద్ద ఒకటి చెట్టు కొమ్మపై కూర్చుండటం గమనించారు. రాక్షసుడనుకున్నాడు రామయ్య. మరుక్షణంలో మనసులోని మాటను బయటకి అడిగేశాడు. నేను రాక్షసుడనుగాను, నా పేరు జటాయువు. నీదు మిక్కిలి మీ తండ్రికి హితుడను స్నేహితుడను అన్నాడు జటాయువు రామయ్యతో. కర్దముడు, విక్రీతుడు, శేషుడు, వీర్యవంతుడు, సంశ్రయుడు, స్థానువు, మరీచి, అత్రి, క్రతువు, పులస్త్యుడు, అంగిరసుడు, ప్రచేతసుడు, పులహుడు, దక్షుడు, వివస్వంతుడు, అరిష్టుడు అనువారు ప్రజాపతులు. జగత్తు యొక్క సృష్టిని విస్తరించినవారు.
దక్ష ప్రజాపతికి అరవై మంది కూతుర్లు. వారిలో అదితి, దితి, ధనువు, కాళిక, తామ్ర, క్రోధవశ, మను, అనల అను ఎనిమిది మంది కశ్యపుని భార్యలు. ద్వాదశ ఆదిత్యులు, అష్టవసువులు, ఏకాదశ రుద్రులు, అశ్వినులిద్దరూ అదితికి పుట్టినవారు. దితికి జన్మించిన వారు దైత్యులు, రాక్షసులు. హయగ్రీవుని తల్లి తనువు. కాలకుడు, నరకుడను అనువారు కాళిక సంతానం. కశ్యపుని భార్యలలో తామ్ర ఒకరు. క్రౌంచి, భాసి, శ్వేని, ధృతరాష్ట్రి, సుఖ అనువారు తామ్ర సంతానం. తామ్ర సంతానంలో గుడ్లగూబలకు జన్మనిచ్చింది క్రౌంచి. భాసి భా పక్షులకు జన్మనిచ్చింది. తేజస్సు గల గొప్ప గ్రద్దలను కనింది శ్వేని. ధృతరాష్ట్రి హంసలకు, చక్రవాకములకు జన్మనిచ్చింది. నత, వినత సుఖీ కూతుర్లు. క్రోధవశ మొదటి సంతానం మృగి. మృగి సంతానమే మృగాలు, లేళ్ళు. మృగమద క్రోధవశ రెండవ సంతానం. ఎలుగుబంట్లు, శృమరాలు, చమర మృగాల మృగమద సంతానం. క్రోధవశ మూడవ సంతానం హరి. హరి సంతానం బలమైన వానరాలు, సింహాలు. భద్రమద క్రోధవశ నాల్గవ సంతానం. భద్రమద కూతురు ఐరావతి. ఐరావతి కుమారుడే ఐరావతం. దేవేంద్రుని గజం మాతంగి క్రోధవశ ఐదవ సంతానం. మాతంగి సంతానమే ఏనుగులు. శార్దూలి క్రోధవశ యొక్క ఆరవ సంతానం. పెద్ద పులులు, కొండముచ్చులే శార్దూలి బిడ్డలు. దిగ్గజములను కన్న శ్వేత క్రోధవశకు ఏడవ సంతానం. క్రోధవశ ఎనిమిదవ సంతానం సురభి. రోహిణి గంధర్వి సురభి సంతానం. రోహిణి సంతానం గోవులు. ఇక రెండవ కూతురు గంధర్వి, ఆమె సంతానం గుర్రాలు. సురస క్రోధవశ తొమ్మిదవ కూతురు, అనేక శిరస్సులు గల సర్పాలకు తల్లి. పదవ సంతానముకు కద్రువ సాధారణ సర్పాలకు మూలమైంది. కద్రువ సంతానమే ఆదిశేషుడు, భూభారాన్ని మోసేవాడు. కశ్యపుని భార్యలలో అనల సంతానం ఫలవృక్షాలు. మను సంతతియే మానవులు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులని నాలుగు వర్ణాలు. తామ్రపుత్రికలలో సుఖి కూతురు నత, నత కూతురు వినత. గరుడు, అరణుడు వినత కుమారులు. గరుడు విష్ణువునకు వాహనమయ్యాడు. సంపాతి జటాయువులు అరుణుని కుమారులు. ఆ అరుణుని కుమారుడగు జటాయువును నేనే, నా అన్న సంపాతి అంటూ తన వంశమును తన్ను పరిచయం చేసుకున్నాడు పక్షిరాజు జటాయువు. పంచవటిలో రాక్షస బాధ ఎక్కువ కావున తాను తోడుగా ఉంటానన్నాడు. సీతారక్షణలో తన వంతు కర్తవ్యాన్ని చేస్తానన్నాడు జటాయువు. జటాయువుతో సహా పంచవటిని చేరుకున్నారు రాకుమారులు. ఎత్తు పల్లాలు లేని ప్రదేశాన్ని ఎంచుకున్నారు. లక్ష్మణుడు పర్ణశాలను నిర్మించాడు. శుభముహూర్తంలో వాస్తు పూజను ముగించారు రామలక్ష్మణులు. దేవేంద్రుడు స్వర్గంలో ప్రవేశించినట్లు రాముడు పర్ణశాలలో ప్రవేశించాడు. సమీపంలో ఉన్న గోదావరిలో సంచరించే జల పక్షుల అరుపులతోనూ కోయిలల కుహూకుహూ అరుపులతోనూ మనోహరంగా ఉంది పంచవటి. సంవత్సరమంతయు ఫలములతో నిండినది. కుశలు సమిధలకు కొదువలేనిది పంచవటి. సీతారాముల ఆనందానికి కొదవలేదు. అయోధ్యను మరిపించింది పంచవటి. ఇక శరభంగాశ్రమం నుండి పంచవటి వరకు కల సాధనా మర్మాలను గుర్తు చేసుకొనగా, మనోబుద్ధ్యహంకార చిత్తాదినాహం నశ్రోత్రం న జిహ్వా న చ ఘ్రాణనేత్రే న చ వ్యోమ భూమిర్న తేజో న వాయుః చిదానందరూప శివోహం శివోహం న చ ప్రాణసంజ్ఞో న వై పంచవాయుః న వా సప్తధాతుక్ న వా పంచకోశక్ న వాక్పాణిపాదో న చోపస్థపాయు చిదానందరూప శివోహం శివోహం అన్నారు ఆదిశంకరులు ఆత్మషట్కంలో. మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారములు నేను కాను. జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు నేను కాను. పంచవాయువులు కానీ పంచకోశములు కానీ నేను కాను. సప్తధాతువులంత కంటే నేను కాను. ఇవన్నీ శరీరానికి సంబంధించినవి. వీటికంటే వేరుగా ఉండు పరమాత్మను నేను. వీటన్నిటికీ సాక్షిని నేను. శరీరానికి జనన మరణాలున్నాయి, పరమాత్మకు అవి లేవు. పరమాత్మ శాశ్వతుడు అను జ్ఞానాన్ని అర్థం చేసుకొనుట, శరీరమే నేను అను భావం వదిలి పరమాత్మ భావనకు రావటం. శరభంగం అంటే జన్మరాహిత్యం. ఇదే సాధనా మార్గం. దీనిని తీవ్రతరం చేయుటే సుతీక్ష్ణుడు, సుతీక్ష్ణత్వం. సుతీక్ష్ణుని ఆశ్రమం దాటిన తరువాత సీతారామ లక్ష్మణుల వరస క్రమంలో మార్పు వచ్చింది. రాముడు మొదటివాడు, అతని వెనుక సీతమ్మ, ఆమె వెనుక లక్ష్మణుడు. గంగను దాటి అడవిలో ప్రవేశించినప్పుడు మొదటివాడు లక్ష్మణుడు, అతని వెనుక సీతమ్మ, ఆమె వెనుక రామయ్య. సీతారాముల ప్రయాణం చేసే వరుస క్రమంలో కూడా వాల్మీకి మహర్షి సాధనా ప్రగతిని సూచించాడు. వనవాసం అనేది ఒక సాధనా పర్వం. రాముడు సాధకుడు. పది ఇంద్రియములను రాగద్వేషములను వదిలాడు, విరాగిగా మారాడు. శరీరము కంటే ఆత్మ వేరైనదను భావనను గ్రహించాడు. ఆ భావనకు రూపం లక్ష్మణుడు. కానీ ప్రకృతి తత్వాన్ని పూర్తిగా అర్థం చేసుకోనిదే సాధనకు మార్గం ఏర్పడదు. ఆ ప్రకృతి తత్వానికి ప్రతినిధి సీతమ్మ.
ఆత్మభావనతో ప్రకృతి తత్వాన్ని అర్థం చేసుకొనుటకు ప్రయత్నం చేయు సాధకుడు రాముడు. దానినే వాల్మీకి లక్ష్మణుడు, సీతమ్మ, రామయ్య అను వరుస క్రమంలో సూచించాడు. సాధకుడు సాత్విక ఆడంబరాలను చక్కగా గ్రహించాడు. ప్రకృతిని బాహ్యంగా కాక అంతర్గతంగా వివరించాడు, వివేచించాడు. అహంకారాన్ని లేవకుండా నాశనం చేశాడు. అహం బ్రహ్మాస్మి అనే సాధనకు అర్హతను సంపాదించాడు. అప్పుడు అతని సాధనలో మార్పు వచ్చింది. అదే రామ సీతాలక్ష్మణులు. ప్రకృతిని తనకు అనుకూలంగా చేసుకుని సాధనను సాగించాడనుటకు ఇదే సూచన. మధ్యలో పంచాప్సర సరస్సును దర్శిస్తారు సీతారామ లక్ష్మణులు. పంచాప్సర సరస్సు నిర్మాణకర్త మాండకర్ణి ముని. వాయువునే ఆహారంగా తపస్సు చేసినవాడు, జలాశ్రయుడై భోగముల ఆరాధనలో ఉన్నవాడు. భూ సంబంధ విషయాలను తాత్కాలికంగా కోరిన లాలసతకు రూపం మాండకా ప్లస్ రుణి మాండకర్ణి. సాధకుడెంత జ్ఞాన సాధనలో ఉన్నను అంతరంగ ఇంద్రియ ప్రభావం మరుగున పడిపోతుంది. అప్పుడప్పుడు తన వైపు లాక్కుంటూనే ఉంటాయి. అదను దొరికినప్పుడు స్వేచ్ఛావిహారం చేస్తాయి. అంతరంగ ఇంద్రియ ప్రభావం లేక ప్రవృత్తుల రూపమే పంచాప్సర సరస్సు. అది యోజనాయుతం, దానికి పరిధి లేదు. సరస్సు లోపలి నుండి వినవచ్చు సంగీతం, నృత్యధ్వనులే ఇంద్రియాల అట్టహాసానికి సంకేతం. సాధనకు మునుపు రాజస తామస గుణములను ఆశ్రయించి తమ కోరికను తీర్చుకుంటాయి ఇంద్రియాలు. సాధనలో సాత్విక గుణాన్ని ఆశ్రయిస్తాయి. సాత్విక గుణ ప్రభావం మంచిలో చెడు వంటిది. దీనికి సునిశిత విచారణ, పరిశీలన కావాలి. దానినే రాముడు మృగాలు అని పిలిచాడు. వాటిని నిశితమైన బాణాలతో వధిస్తానంటాడు. రాముడు అనేక ఆశ్రమాలలో పది సంవత్సరాలు గడిపాడని వాల్మీకి సూచన. నాలుగు మాసాలు అనగా బ్రహ్మచర్యం, గార్హస్థ్యం, వానప్రస్థం, సన్యాసం. మూడు మాసాలు అనగా సాత్విక రాజస తామస గుణాలు. ఐదు మాసాలు అనగా భూమి, నీరు, అగ్ని, ఆకాశం, వాయువు. ఆరు మాసాలు అనగా కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు. ఎనిమిది మాసాలు అనగా అష్టధాతువులు. ఒక మాసం అనగా అహంకారం. అర్ధమాసం అనగా మమకారం. బ్రహ్మచర్యాన్ని ఆశ్రయించుకొని గుణములను, పంచభూత ప్రకృతి తత్వములను వివేచించుట, అంతర్గతమగు కామాది అరిషడ్వర్గాలను నియమించుట. దీనితో శరీర భావనను మరచి ఆత్మభావనకు వచ్చుట, అహంకారమును మమకారమును వదులుట అను సాధనావస్థలను వాల్మీకి అనేక ఆశ్రమాల్లో నివసించినట్లు సూచించాడు. అప్పుడప్పుడు సాధనా మార్గాన్ని తనకు తానుగా పరిశీలించుకోవాలి. తప్పిదములు తోచినప్పుడు దిద్దుకోవాలి. సాధనలో ముందుకు సాగాలి. వాసన ప్రభావాలకు అందకుండా భావనా దృఢత్వమును సాధించుటే ఆశ్రమ నివాసంలోని మర్మం.
చైతన్యం శాశ్వతం శాంతం మాయాతీతం నిరంజనం నాదబిందు కళాతీతం తస్మై శ్రీ గురవే నమః అంటోంది గురుగీత. శాశ్వతమైనది, పరమశాంతికి రూపమైనది చైతన్యం, ప్రణవస్వరూపం. కాలాతీతమైనది చైతన్యం. అదే గురువు, మార్గదర్శిని కూడా. సర్వం ఖల్విదం బ్రహ్మ అనే భావనకు వచ్చిన తరువాత దారి చూపించేది చైతన్యమే. ఉద్ధరేదాత్మానాత్మానం, తనను తాను ఉద్ధరించుకోవడంలో ఆత్మకు ఆత్మయే గురువు. అనుభవమే మార్గం, నిశ్చల తత్వమే పరమలక్ష్యం, గమ్యం కూడా. నిశ్చల తత్వానికి రూపమే అగస్త్యుల ఆశ్రమం. ఆగహ ప్లస్ త్యహ అంటే నిశ్చల స్థితిలో ఉండేది, నాలుగు యోజనాల దూరంలో ఉండేది. అంటే ధర్మము, అర్థము, కామము, మోక్షము అనునవి నాలుగు పురుషార్థాలు. అవియే నాలుగు యోజనాల దూరం. పురుషార్థముల చివరి స్థాయి మోక్షం. నిశ్చలతత్వే జీవన్ముక్తి అన్నారు. అంటే సంపూర్ణమైన ప్రశాంతతత్వమే అగస్త్యుల ఆశ్రమం. జీవన్ముక్తి సాధించుటే జీవి యొక్క స్వధర్మం. అదే స్వధర్మే నిధనం శ్రేయ. వాల్మీకి మహర్షి స్వరూప జ్ఞానానికి నిర్వచనాన్నిచ్చారు. అగస్త్యుని చేతిలో మరణించిన రాక్షసులు వాతాపి ఇల్వలుడు. ఇలతే ఇతి ఇలహ, వలతే ఇతి వలహ. మాయా ప్రకృతిని ఆవరించుట అన్నదే అర్థం. వాతా ప్లస్ అపి అంటే వాతమును హరించునది మరణం. వాతం ఆప్నోతి ఇతి వాతాపి, ప్రాణవాయువును పొందునది జననం. జనన మరణాలకు సంకేతమే వాతాపి. మాయావరణకు రూపం ఇల్వలుడు. వీరిద్దరినీ వధించినవాడు అగస్త్యుడు. మాయావరణం నుండి వేరైనప్పుడు సిద్ధించున్నది జనన మరణాలకు అతీతమైనది నిశ్చలతత్వం, అదే మోక్షం. సర్వం ఖల్విదం బ్రహ్మ అను స్థాయికి చేరుకోవటమే అగస్త్యాశ్రమాన్ని చేరుకోవటం. అందుకే అది సకల దేవతా నిలయం, జ్ఞానానందమయం, సమస్త మాయా విలాసం. పరమాత్మని సేవలో సదా ఉంటుంది. పరమాత్మునిలో నుండి జన్మించిన మహాతత్వమే దీనికి కారణం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. JaiShriRam, జై Hanuman.